ఓకే మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎప్పుడు కొన్నారు మేడం మిషన్?
ఆ, మేము సెప్టెంబర్ ఫోర్ తీసుకున్నాం మేడం.
September four. ఎలా ఉంది మేడం?
ఆ, చాలా బాగుంది మేడం.
ఆ, ఆ, ఓకే, ఇప్పుడైతే ఓకే మేడం.
ఫస్ట్లో కొంచెం తెలియక కొంచెం ఇబ్బంది అయింది, కానీ తర్వాత చాలా బాగుంది,
అమౌంట్ పడుతున్నాయా మేడం? ఓకే.
మంచిగానే పడుతుంది మేడం.
ఆ, ఎలా ఉంది అంటే ఆ, చాలా మంది ఫేక్ ఫేక్ అని పెడుతున్నారు మేడం, దానికైతే సమాధానం ఒకసారి.
నో నో మేడం, ఇది జెన్యూన్. లేదు లేదు, hundred percent geniue madam.
Okay
చాలా ఫీల్ హ్యాపీ. ఫస్ట్లో అయితే తెలియనప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము, కానీ ఇప్పుడు చాలా ఆ, చాలా ఇబ్బంది పడ్డాము.
ఓకే ఓకే మిషన్ గురించి తెలియనప్పుడు ఆ, ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే ఓకే కదా, తెలుసుకున్నారు కదా మొత్తం.
చాలా చాలా బాగుంది, తెలుసుకున్నాము. చాలా మంచిగా కూడా వస్తుంది.
అదే మన వీడియోస్ చూసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఆ, ఇది hundred percent genuine platform madam.
ఆ,
హ్యాపీగా తీసుకోండి. ఆ, మీకు ఎంతవరకు చేయగలరో అంతవరకు హ్యాపీగా మీరు చేసుకోవచ్చు, కానీ కొంచెం కష్టపడాలి, ఓపిక.
ఆ. ఓపిక. నేను మెయిన్ చెప్పేది మీరు రాగానే ఫస్ట్ డైలాగ్ ఇదే చెప్తా, ఓపిక ఉంటేనే కొనుక్కోండి, లేదు అంటే ఆ- ఆగిపోమని చెప్తా.
అది అవును, కానీ అవును పేషెన్స్,
నాకేంటినా మేము మొహమాటాలు అయితే ఏ లేని లేవు మేడం, ఎందుకంటే రేపొద్దున కొనుక్కొని ఫీల్ అవ్వద్దు.
అవును పేష
ఫస్ట్ థింగ్ ఎందుకు కొనుక్కున్నాం అని ఫీల్ అవ్వద్దని నేను రాగానే ఫస్ట్ అదే చెప్తా.
అవును అవును మేడం, అవును. పేషెన్స్ కూడా మెయిన్ దీనికి అవసరం, అది లేకపోతే చేయలేము.
అవును అవును.
అది thank you thank you thank you.
Okay madam, thank you madam.